అన్నీ కూడా హ్యాండ్ పంపులే మేడం.
హ్యాండ్ పంప్ ఉన్నాయి. జీపీఎస్ స్కూల్ దగ్గర కొన్ని ఒకసారి వాటర్ ఫెసిలిటీ ఉంది మ్యామ్, అవి వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి పంపించడానికి లేదు.
ఆ రోజు కరెంట్ లేక పనిచేస్తలేదు సార్.
స్కూల్ దగ్గర ఉన్నాయి, చెక్ చేయాలి.
ఆ రోజు
ఎస్సీఆర్డబ్ల్యూసి చెప్తాము, కానీ ప్రస్తుతానికి మీరు ఏం
ఉన్నంత మట్టుకి తెచ్చిస్తాం మేడం. ఊళ్ళో ఉన్న అన్ని కూడా పంపిస్తాం.
ఉన్నది పంపించండి. దానికి ఆ గ్రామంలోనే ఒక సోర్స్ చూపించాలి.
4 వేల ప్యాకెట్లు.
మీరు ఇక్కడ నుంచి ప్రతిసారి మనం పంపించలేము.
మనం ఇళ్ళ వరకు జీపీఎస్ స్కూల్ రన్ చేస్తున్నాం మ్యామ్ ఈరోజు. సో జీపీఎస్ స్కూల్లో పిల్లలు
సేఫ్టీ కోసం మీరు మన మెడిసిన్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
స్నేక్ బయటకు ఉందా?
ఉంది మేడం.
టాబ్లెట్
అది యాంటీవీనం ఉందమ్మా?
యాంటీవెనమ్,
ఉన్నాయి మేడం.
క్లోరిన్ టాబ్లెట్స్ ఉన్నాయమ్మా?
డిస్ట్రిబ్యూట్ ముందే చేస్తారు.
ఇది యాంటీవెనమ్ ఎట్లా ఇస్తారు?
ఫోన్
అంటే ఏదైనా కేసు వచ్చాయా నిన్న ఈరోజు?
రాలేదు మేడం. ఉన్నాయి మేడం.
యాంటీవెనమ్ ఉందా?
ఉంది మేడం.
ఉంది మేడం.
గాయాల దెబ్బలకి ఉన్నాయా?
ఉన్నాయి.
ఇంకా ఏమున్నాయి మీ దగ్గర? ఇదేంటి ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉందా?
ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మేడం
ఓఆర్ఎస్లు మేడం.
ఓకే, అదేంటి ఆ మెడిసిన్ ఏమైనా ఉందా?
ఓఆర్ఎస్
మెట్ఫార్మిన్ ఉన్నాయి మేడం.
ఉంది మేడం. Metformin madam.
ఇంకా వేరే ఏం ఎమర్జెన్సీ వేరే ఏం వస్తుంది?
సిప్రోఫ్లాక్సిన్ ఇవన్నీ తీసుకొచ్చారు.
యాంటీబయాటిక్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం.
ప్రెగ్నెంట్ లేడీస్ విడిగా మెడిసిన్స్ కావాలి, ఉన్నాయా?
Iron madam, pregnant లేడీస్కి
iron tablets ఇస్తాం మేడం మనం వాళ్ళకి.
ఐరన్ ఫోలిక్ టాబ్లెట్ మాత్రం వచ్చి పెట్టుకున్నారా?
ఐరన్. అవును మేడం.
వాళ్ళందరూ నియరెస్ట్ పిహెచ్ ఎక్కడ ఉంది మీకు?
మనకి వేలేరుపాడు మేడం.
వేలేరుపాడు మేడం.
దారి ఉందా పోవడానికి?
ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు కొట్టేస్తుంది మేడం.
ఇక్కడ కొట్టేసింది కదా మేడం.
మీకు ఎవరు వాళ్ళు ఏమంటారు? ప్రెగ్నెంట్ లేడీస్ చూస్తున్న వాళ్ళు అంగన్వాడీ వర్కర్ ఇక్కడ.
అగతా మేడం గారు. అండి నేనండి.
ఇప్పుడు మనకి ఈ అంగన్వాడీ ఈ ఏరియా పరిధిలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నారు మేడం.
గర్భిణి లాస్ట్ 3 నెలల 7, 8, 9 నెలల ఉన్నారా ఎవరైనా?
లక్ష్మి ఉన్నారు మేడం.
మరి ఇక వర్షం వస్తుంటే మీరు ఎందుకు మీ దగ్గర ఉంచుకున్నారు?
చెప్పానండి నేను, చెప్తే వాళ్ళు వెళ్ళలేదు మేడం.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు వాళ్ళు?
ఇక్కడ ఉన్నాము. లక్ష్మి
తీసుకురండి మరి, వాళ్ళు పంపించాలి కదా. ఎన్నో నెల?
9th
సరే, మీరు ఇప్పుడు ఇది జనరల్ మెడికల్ క్యాంప్ లాగా ఇవన్నీ అయిపోయినాక మీరు తీసుకెళ్లి రిలీఫ్ సెంటర్ లో పెట్టుకోవాలి.
అవును మేడం, జనరల్ మెడికల్ క్యాంప్
ఓకే, మీరెవరు ఒకసారి మాట.
పెట్టేస్తాం మేడం.
పిల్లలు ఎందుకు ఇక్కడ ఉన్నారు? ఇది ఏంటి అంగన్వాడీ సెంటర్? ఇది ఏంటి తిన్నారా?
ఇది
9 months
అదే పిలిచి మాట్లాడతాం. ఏంటి చెప్పిన మాట అడగండి. నేను అడిగితే అర్థం కాలేదు అనుకుంటా.
చెప్పాలి. మీ టీచర్ గారు ఎక్కడున్నారమ్మా?
వాళ్ళకి
ఆయా ఎక్కడున్నారు?
నేను మాట్లాడి తెలుగునా? పప్పు అన్న ఇచ్చారా? ఎప్పుడు పెట్టారు? ఎప్పుడు పెట్టారు? ఎందుకు ఇట్లా వర్షాలు నిలబెడుతున్నారు? ఇల్లు ఎక్కడ మీ అందరికి? వీళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు? లోపలికి వెళ్ళకుండా
అంటే వాళ్ళ మమ్మీ ఫాదర్ మొత్తం చేపల పట్టణకి వెళ్ళారు.
వెతుకురాదా ఇట్లా నిలబెడితే?
లోపలికి తీసుకెళ్ళండి.
చల్లగా ఉందా?
ప్రభుత్వం ఏదైనా అయితే.
చల్లగా ఉంటే ఎందుకు ఇక్కడ ఉన్నారు?
పదండి.
స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు?